జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మన అన్నమయ్య జిల్లాలో జెడ్పీ హై స్కూల్ మదనపల్లి మరియు జెడ్పీ హై స్కూల్ చిట్వేల్ నందు ప్రయోగాత్మకంగా బైజూస్ ఆన్లైన్ టెస్ట్ నైన్త్ క్లాస్ విద్యార్థులకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్కు హెడ్ మాస్టర్గా అన్ని ఏర్పాటు చేయడం అనేది 10 రూముల్లో 10 మంది క్లాస్ టీచర్లు, సబ్జెక్ట్ టీచర్లతో ఎగ్జామ్స్ సజావుగా నిర్వహిస్తున్నాము. ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పిల్లలకు ఆన్లైన్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టాలనే దిశగా ప్రయోగాత్మకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మేమందరం, మా ఎంఈఓ గారు అందరం కలిసి సక్సెస్ చేస్తున్నాము. ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ప్రకారము, ముఖ్యంగా మనకు ప్రభుత్వం వారు నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారము మనకు ట్యాబ్లు ఇచ్చిన పిల్లలందరి దగ్గర ఎగ్జామ్ కండక్ట్ చేయమని చెప్పినారు. అందులో భాగంగా ఈ రోజును ఎయిత్ క్లాస్ వాళ్ళకు ఎవరికైతే ట్యాబ్లు ఇచ్చినామో వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో వాళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి దీనిపైన వాళ్ళకు ట్యాబుల పైన మంచి అవగాహన వస్తుందని తెలియజేస్తున్నారు.